లోనే స్త్రీలు రెండవ పౌరులుగా జీవిస్తున్నారని ప్రముఖ న్యాయవాది పంగులూరి గోవిందయ్య తెలిపారు. మహిళా సమానత్వ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒంగోలులోని దామచర్ల సక్కుబాయమ్మ ప్రభుత్వ మహిళా కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ కళ్యాణి, అధ్యాపకులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
ప్రపంచంలోనే స్త్రీలు రెండవ తరగతి పౌరులుగా జీవిస్తున్నారని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఉన్నాయి. అందువల్ల ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఒకటి తీసుకురావాలి వరల్డ్ వైడ్గా. ఎందులోనూ వీళ్ళు తీసుకోరు. నిన్నగాక మొన్న కలకత్తాలో డాక్టర్ ఇన్సిడెంట్ చూశారు. పెద్ద ఎత్తున నిరసనలు చేశారు. ఎంత వాళ్ళ తల్లిదండ్రులు ఒక డాక్టర్ కావాలంటే ఎంత కష్టమో తెలుసు కదా మీకు అందరికీ, చాలా కష్టం. ఎవరన్నా పిల్లలు మేము డాక్టర్ చదువుతామంటే తల్లిదండ్రులు కూడా నువ్వు చదవలేవు. విద్యార్థిగా చదివి ఉద్యోగం చేస్తున్న అమ్మాయిని ఒక వెధవ మగవాడు అతి నీచంగా ఆ అమ్మాయిని అవమానకరంగా అమ్మాయి మీద అత్యాచారం చేసి హత్య చేశారు. ఇవి వెలు